హాయ్ అండి, మరో మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వీడియోలో శనగపప్పు మీల్ మేకర్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే రెసిపీస్ మీకు నచ్చితే ఎలా ఉన్నాయన్నది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మీల్ మేకర్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఈ కప్పుతో 2 కప్పుల మీల్ మేకర్ వేసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. అరకప్పు శనగపప్పు ఒక 2 గంటల పాటు ఇలా నానబెట్టుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు చిన్న సైజు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత టమాటో ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. టమాటో ముక్కలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న శనగపప్పును 2 సార్లు శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. శనగపప్పు వేసుకున్నాక శనగపప్పు బాగా మగ్గేంత వరకు కొద్దిసేపు ఇలా వేయించుకోవాలి. శనగపప్పు వేగిన తర్వాత మీల్ మేకర్ కూడా 2 సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ అంతా ఇలా చూపించిన విధంగా పిండుకుని వేసుకోవాలి.
మీల్ మేకర్ కూడా వేసుకుని కొద్దిసేపు బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత కారం ఒక స్పూన్ వేసుకొని సగం వేసుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం అంతా కలిసేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒకసారి మొత్తం అంతా ఇలా గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇక్కడ చూపించిన విధంగా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఉడకనివ్వాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా మీల్ మేకర్ శనగపప్పు కర్రీ రెడీ. ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయన్నది నాకు కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.